నమస్తే, సేన రామ్ రామ్. ముందుగా సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు బంజారా ప్రజలందరికీ. మరోపక్క నిన్న 15వ తారీఖు చాలా ప్రదేశాలలో, చాలా ప్రాంతాలలో సేవాలాల్ మహారాజ్ జయంతి జరుపుకున్నారు, చాలా సంతోషం. అయితే ఇంటలెక్చువల్స్, చదువుకున్న మేధావులు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ చైర్మన్లు, వీళ్ళు మాత్రం బంజారా జాతిని, బంజారా గౌరవాన్ని పెంచుతారనుకుంటే బంజారా గౌరవాన్ని కాళ్ళ కింద పెట్టి తొక్కిరు. నేను కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ ప్లే చేస్తా. అసలు బంజారా సంస్కృతి, బంజారా సాంప్రదాయం అంటే తెలియని వారే లేరు. అలాంటిది చదువుకున్న మేధావులు, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ మాలోత్ కవిత, మీకు కనీసం ఇంకిత జ్ఞానం ఉందా ఈ బంజారా సమాజం పట్ల? అసలు మీరు బంజారా సమాజం చెందిన వాళ్ళేనా, లేకపోతే కవిత రావా, సత్యవతి రావా? ఇది తెలుసుకోండి. మీరు పిలిపించుకున్నటువంటి బంజారా మహిళలను కింద కూర్చోబెడతారా? మీరు మీ యొక్క దిక్కుమాల కార్యక్రమము ఏదైతే పూజా కార్యక్రమం చేస్తారు, తండాలలో భోగ్ బండారం చేస్తారు. మట్టిని నమ్మే ఈ బంజారా బిడ్డలు మట్టిలో మట్టిని తవ్వి అక్కడ పోసే నెయ్యితోని, ఆ శ్వాసతోనే భక్తి పరులే ఈ బంజారా బిడ్డలు అంత పవిత్రంగా బావోచీలు పొద్దున్న లేస్తే చాలా నిష్టగా ఉండి పాలు ఫ్రూట్స్ తిని వాళ్ళు పూజలు చేస్తుంటే మీరా భోగ్ బండారం చేసేది, మీరా దాంట్లో నెయ్యి వేసేది? ఏ BRS పార్టీ బంజారా, BRS పార్టీలో బంజారాలో మొగలు లేరా? ఎవరి ఇజ్జత్ తీయడానుకున్నారు సత్యవతి రాథోడ్? ఎవరి ఇజ్జత్ తీయడానుకున్నారు మాలోత్ కవిత? పక్కనున్నటువంటి రామచంద్ర నాయక్కి తెలియదా? పక్కనున్నటువంటి రామ్దాస్ నాయక్కి తెలియదా? ఉన్నటువంటి రవీందర్ కుమార్కి తెలియదా? ఇదా మీరు బంజారా జాతిని కింద, మహిళలనేమో కింద కూర్చోబెడతారు, మీరేమో స్టేజ్ మీద కూర్చోబెడతారా? అసలు మీరు బంజారాలను గుర్తింపు ఏంటిది? మీరు వాళ్ళని పిలిపించుకొని అవమానం చేస్తారా? ఇదా మీరు చేసేది? అక్కడ పిలిపించుకున్న వాళ్ళతోని ఆ సేవాలాల్ మహారాజ్ చెప్పినటువంటి గొప్ప జీవిత చరిత్రని, సేవాలాల్ చెప్పినటువంటి మార్గాన్ని నడవమని మీరు సందేశం ఇస్తారు అనుకుంటే మీ పార్టీ ఆఫీసులో పిలిపించుకొని బంజారా మహిళలను అవమానించుకుంటూ బంజారాల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. మీకు సిగ్గులేదు. కేసీఆర్ గారు మిమ్మల్ని ఎట్లా మంత్రి చేసిండు, కేసీఆర్ గారు మిమ్మల్ని ఎట్లా ఎంపీ చేసిండు అనేది మాకు సిగ్గొస్తుంది. అసలు బంజారాలు ఈరోజు టిఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందంటేనే మీ వల్ల. అది కేసీఆర్ గారు చేసిన తప్పు, అది కేటీఆర్ గారు చేసినటువంటి తప్పు. ఇప్పటికైనా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అసలు సంస్కృతి సాంప్రదాయం తెలియని వీళ్ళని మీ పార్టీలో ఉండి మా ఆత్మగౌరవాలు ఎందుకు దెబ్బతీస్తున్నారు? ఇప్పటికైనా ఆలోచించి తక్షణమే నిన్న జరిగినటువంటి కార్యాచరణని అపశృతి చేసినందుకు బంజారా ప్రజలను క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా సత్యవతి రాథోడ్ గారికి.